Hi viewers, రేపటి బాలల దినోత్సవం సందర్భంగా బాలలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. చాచా నెహ్రూ పుట్టిన సందర్భంగా ఆనవాయితీగా చిల్డ్రన్స్ డే జరుపుకుంటాము. అదేవిధంగా పెద్దలందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మనము ఒక చిన్న విషయం చర్చించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అదేమంటే, ఈ కరోనా లాక్డౌన్ పుణ్యమంటూ స్కూళ్ళు కాలేజీలన్నీ బంద్ అయిపోయి ఆన్లైన్ విద్య ద్వారా విద్యా బోధన నడుస్తుంది. మరి ఈ ఆన్లైన్లో మొబైల్ కావచ్చు, కంప్యూటర్ కావచ్చు, ల్యాప్టాప్ కావచ్చు, మనం పిల్లలకి ఇవ్వటం జరుగుతుంది. వారు ఎక్స్ట్రాగా ఆన్లైన్ గేమ్లకు అలవాటు పడిపోయి ఈ బాల్యపు ఆటల్ని మర్చిపోయి తద్వారా ఆరోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. ఊబకాయము, కండ్ల సమస్య లాంటివి కొని తెచ్చుకుంటున్నారు. అదేవిధంగా పబ్జీ లాంటి భయంకరమైనటువంటి ఆటలకు బానిసలవుతున్నారు. ఈ పరిస్థితుల్ని నుంచి బయటపడటం కోసం బాలల్లారా రారండి, బాల్యపు ఆటలు మొదలెట్టండి అంటూ Teja Pooja ఛానల్ మీకోసం ఒక మోటివేషనల్ సాంగ్ తీసుకొస్తుంది. ఆదరిస్తారని, ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ మీకోసం ఈ సాంగ్.
అమ్మ చూడే, ఫోన్ లాక్కుంటున్నాడు. ఇంతసేపు నువ్వే ఆడుకున్నావుగా, నేను ఆడుకోవద్దా?
బాలల్లారా రండి, బాల్యపు ఆటలు మొదలెట్టండి. బాలల్లారా రండి, బాల్యపు ఆటలు మొదలెట్టండి. మొబైల్ ఫోన్లకు దూరంగుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. మొబైల్ ఫోన్లకు దూరంగుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. బాలల్లారా రండి, బాల్యపు ఆటలు మొదలెడదాం. బాలల్లారా రండి, బాల్యపు ఆటలు మొదలెడదాం. అందరం ఒకటై ఆనందంగా ఆటలు ఆడేద్దాం. దాగుడు మూతల దండాకోర్, పిల్లి వచ్చే ఎలక భద్రం.
ఏ, నేనే గెలిచా.
వీరి వీరి గుమ్మడి పండు, వీడి పేరేమి?
ఏ సాత్విక్.
కబడ్డీ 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 అంటూ అంతా కలిసి జట్టు కడదాం. కలిసి.
ఆటలాడితే కలదు ఆరోగ్యం అని నిరూపిద్దాము. బాలల్లారా రండి, బాల్యపు ఆటలు మొదలెడదాం. బాలల్లారా రండి, బాల్యపు ఆటలు మొదలెడదాం. చిర్రగోనెతోనే చిందులు వేద్దాం, ఖోఖో ఆటతో సందడి చేద్దాం, క్రికెట్ ఆడుతూ పరుగులు తీద్దాం, గోళీలాడుతూ గంతులు వేద్దాం. వీడియో గేములు మనకొద్దు, వీడియో గేములు మనకొద్దు. Temple Run, PUBG, గిబ్జీ, Candy Crush, Angry Bird, Free Fire, zombie గింబి అసలే వద్దు. మన కండ్లను కాపాడుకుందాం, స్మార్ట్ ఫోన్లకు దూరంగుందాం. కండ్లను కాపాడుకుందాం, స్మార్ట్ ఫోన్లకు దూరంగుందాం. బాలల్లారా రండి, బాల్యపు ఆటలు మొదలెడదాం. బాలల్లారా రండి, బాల్యపు ఆటలు మొదలెడదాం. క్యారమ్ బోర్డ్, చదరంగం, గిచ్చెన గుండ్లో ఒంగుడు దూకుడు, అసలైన ఆటలే మనకు ముద్దు. ఆన్లైన్ గేములు అసలే వద్దు. అసలైన ఆటలే మనకు ముద్దు. ఆన్లైన్ గేములు అసలే వద్దు. ఆన్లైన్ ఆటలతో బాల్యమంతా సిక్కి శల్యమై మొద్దు బారింది. ఆన్లైన్ ఆటలతో బాల్యమంతా సిక్కి శల్యమై మొద్దు బారింది. బాలల్లారా రండి, బాల్యపు ఆటలు మొదలెడదాం. బాలల్లారా రండి, బాల్యపు ఆటలు మొదలెడదాం. మొబైల్ ఫోన్లకు దూరంగుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. మొబైల్ ఫోన్లకు దూరంగుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. బాలల్లారా రండి, బాల్యపు ఆటలు మొదలెడదాం. బాలల్లారా రండి, బాల్యపు ఆటలు మొదలెడదాం.
ఇకనైనా మారండి ఓ అమ్మా నాన్నల్లారా. మన పిల్లలకు శారీరక శ్రమనిచ్చే మన బాల్యపు ఆటలు ఆడమని ప్రోత్సహించండి. బాలలకు బంగారు భవిష్యత్తునివ్వండి. ఆన్లైన్ గేముల వ్యసనం నుండి కాపాడండి.